ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం తలపూరు వేలూరు రాజపనాయుడు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఒకసారి స్వామి ముదిగేడులో ఉన్నప్పుడు రాజపనాయుడిని వెంటనే రమ్మని కబురు పంపించారు. ఆ రాత్రికి రాత్రి వెంటనే బయలుదేరి వచ్చాడు. రాజపనాయుడిని చూసి స్వామి, నీవు వచ్చావు, ఇంక పర్వాలేదు, గండం తప్పిపోతుందిలే అన్నారు. రాజయ్యకు చాప ఇచ్చి పడుకోమన్నారు. రాజయ్య పడుకొన్నాక స్వాధీనం లేకుండా పోయింది. తెల్లవారుజామున మెలకువ వచ్చేసరికి స్వామి పెద్దగా బుసలు పెట్టడం వినపడుతుంది. రాజయ్య కళ్ళు తెరవకుండానే వింటున్నాడు. ఒక గంట తరువాత ఎడమ పక్కకు తిరిగి పడుకొని కళ్ళు విప్పు చూసేసరికి స్వామి గుండం నిప్పులు సదరంగా చేసి నిప్పులపై కూర్చుని ఊగుతూ బుసలు పెట్టినట్లు కనపడింది. కొద్దిసేపు చూసి మళ్ళా కళ్ళు మూసుకున్నాడు. మరలా మైకంగా నిద్రపోయాడు. తెల్లవారి రాజయ్యను నిద్రలేపి, నువ్వు తొందరగా ఊరికి పోవాలా, ఇక్కడ ఉండకూడదన్నారు. రాజయ్య బయలుదేరి తలపూరు వచ్చి రాత్రి జరిగిన దాని గురించి స్వామి ఆ విధంగా కనపడట ఏమిటి, నాకు మైకం రావడమేంది, ఈనాటికి అర్థం కాలేదు. దేవదేవుని చిద్విలాసములు ఎవరికీ అర్థం కావు. ఈయన స్వామి వద్దకు అప్పుడప్పుడు వస్తుండేవాడు. స్వామి అంటే మంచి నమ్మకం, భక్తి కలిగి ఉండేవాడు. ఒకరోజు రాజయ్య స్వామి వద్దకు వెళ్ళి కూర్చొని ఉంటే, అయ్యా నీకు ఉద్యోగం వస్తుందయ్యో, గవర్నమెంటు సొమ్ము చాలా తినాలి, నీవు డాక్టర్ల పరీక్ష చేసిన అన్నం గదా తినేది, నీకు బాగా జరుగుతుంది లేయ్యా అని నీవు ఉద్యోగం చేసేటప్పుడు మాకు చాటంత విమానం పంపిస్తూ ఉండమన్నారు. కొద్ది రోజులకు రాజయ్యకు విమానాశ్రయంలో ఉద్యోగం వచ్చింది. స్వామి చెప్పినట్లే డాక్టర్లు పరీక్ష చేసి అన్నం పెడుతున్నారు. అతని జీవితం బాగానే జరుగుతున్నది. కానీ ఈ చాటంత విమానం అంటే ఏమిటో అతనికి తెలియలేదు. ఒకరోజు స్వామి శిష్యుడైన దక్షిణాది రమణయ్యను అడిగాడు. ఆయన స్వామిని ఎల్లప్పుడూ మరవకుండా ఉండేది అని చెప్పారు. కానీ చాటంత విమానం అంటే ఏమిటో వివరంగా చెప్పలేదు. ఇంతకీ వివరం ఏమిటంటే ఇంగ్లాండ్ కవరు అన్నమాట. అంటే స్వామిని ఎల్లప్పుడూ గుర్తుంచుకొని మంచి చెడ్డలు తెలియపరుస్తూ ఉండాలని స్వామి సూచించారన్నమాట. 18 సంవత్సరములు విమానాశ్రయంలో పనిచేసి తర్వాత బ్యాంకులో ఉద్యోగం చేస్తూ స్వామంటే సాక్షాత్ భగవంతుడని నమ్మి రాజయ్య ఇంటిల్లపాది స్వామిని పూజించుకుంటున్నారు.
ఒకరోజు స్వామి ముదిగేడులో ఉన్నప్పుడు లింగాల రమణారెడ్డి గారి తల్లికి బ్లడ్ క్యాన్సర్ వచ్చి బాధపడుతున్నప్పుడు స్వామి వద్దకు వచ్చి తన తల్లికి చాలా రక్తం పోతున్నదని, చాలా బాధపడుతున్నది, ఒకసారి చూడమని అభ్యర్థించాడు. ఆమెను మద్రాసు తీసుకువెళదామంటే ఆమె వినడం లేదు. ఎలాగైనా మీరే రక్షించాలి స్వామి అని వేడుకున్నాడు. ఆ మాటలు విన్న స్వామి, నేను మళ్ళీ వస్తాను, మీరు పొమ్మని చెప్పి పొద్దుపోయాక వచ్చి చూసి ఈమెను 6 డాక్టర్లు చూస్తున్నారు, పైగా ఒక ఆయన ఇంజెక్షన్ చేస్తున్నాడు, ఈమెకు 3 రోజులకు బాగవుతుందన్నారు. అదేవిధంగా 3 రోజులకు చనిపోయింది. స్వామి చెప్పింది ఆమెకు ఆ బాధ నుండి విముక్తి కలగటం అన్నమాట. ఇదే బాగవటం అని అందరూ అనుకున్నారు. అంటే ఆమెకు అవసాన దశలో దుర్భరమైన బాధ భరించలేని స్థితి నుండి ప్రశాంతంగా స్వర్గస్థురాలిని చేశారు. ఇదే విధంగా 1959లో ముదిగేడు నుండి రామిరెడ్డి గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఈయన వదిన గారు వెంకట సుబ్బమ్మకు కాలి బ్రొటన వేలమ్మటి వేలుకు కురుపు లేచి ఎన్నో వైద్యాలు చేసి డాక్టర్లకు చూపించినా ఏమీ ప్రయోజనం కలగలేదు. స్వామి వెనబద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు అక్కడకు తీసుకుపోయారు. ఆమె ఆ రాత్రికి అక్కడే ఉండి మరునాడు పొద్దున్నే స్వామి నదిలో కట్ట వేసుకుంటూ ఉంటే అక్కడకు తీసుకుపోయి ఈమె కాలి మీద గుల్ల చూపించారు. స్వామి ఎక్కడెక్కడో ఆసుపత్రులని తిరిగి ఏ మందులు వాడినా ప్రయోజనం లేక నీవే దిక్కని నిన్ను నమ్ముకొని వచ్చాను అని విన్నవించుకుంది. ఆమె బాధను చూసి అదేమి చేయదులేమ్మా, 4 రోజులలో మానిపోతుందని ఆ వేలుకి దారం 3 చుట్లు చుట్టారు. ఇక మానిపోతుంది, మీరు చక్కగా ఇంటికి పోండి అన్నారు. స్వామి వీళ్ళు ఇంటికి వచ్చిన 4వ రోజుకు చెక్కు కట్టి ఎండిపోయింది. ఎన్ని ఆసుపత్రులు తిరిగినా మాననిది స్వామి పైసా ఖర్చు లేకుండా తొందరగా మాన్పారు అని స్వామిని అందరూ స్తుతించారు. ఓం నారాయణ ఆదినారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తరువాయి ఎపిసోడ్లో మనం 1959లో జరిగిన సంఘటన, ఆత్మకూరు తాలూకా మహిమలూరు రామయ్యకు జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయము జయము. సర్వేజన సుఖినో.